అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్, నేను యోగా మాస్టర్ని. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితాశయం ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి, పొట్ట తగ్గాలి. అసలు పొట్టనే ఉండొద్దు, చాలా స్లిమ్గా ఉండాలి అనుకుంటాం. ఓకే, మన అలవాట్లు ఏమైనా ఉండొచ్చు, మన ఆహార నియమాలు ఏమైనా ఉండొచ్చు, సరిగ్గా నిద్రపోకపోవచ్చు, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అలవాట్లు ఉండొచ్చు. మనం వాటి గురించి ఎప్పుడు ఆలోచించాం. కానీ ఆరోగ్యంగా ఉండాలి, పొట్ట తగ్గాలి, చాలా సన్నంగా ఉండాలి అనే కోరిక మాత్రం సహజమే. ఇది ఒక రకం. రెండో రకం, నేను ఎన్నో రోజుల నుంచి చాలా ప్రాక్టీసెస్ చేస్తున్నాను, ఇంతే ఆహారం తీసుకుంటాను, నేను వాకింగ్ చేస్తాను, జాగింగ్ చేస్తాను, యోగా చేస్తాను, అయినా సరే నా పొట్ట తగ్గట్లేదు అని ఇంకా కొంతమంది అనుకుంటారు. ఇది సెకండ్ కేటగిరీ. సో ఇప్పుడు నేను చెప్పే యోగా ఇప్పుడు నేను చెప్పే ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా వీళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి. మూడో రకం, వాళ్ళు ఓన్లీ వీడియోస్ మాత్రమే చూస్తారు, ఓకే, ఇంకా ఏ ప్రాక్టీస్ చేయరు. వాళ్ళ కోసం ఈ వీడియో కాదు. సో రెండో రకం వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. సో ఒకటో రకం వాళ్ళు ఫీల్ అవ్వద్దు, వాళ్ళకి వీడియో ఎండింగ్లో మీకు ఒక టిప్ చెప్తా. సో మీరు చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా రకాల ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, ఆహార నియమాలు కూడా పాటిస్తున్నారు, అయినా కూడా తగ్గట్లేదు అంటే దాంట్లో ఏదో తక్కువైంది. ఆ తక్కువ అయ్యే విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నిద్ర, ఆహారం ఆల్రెడీ కరెక్ట్గా ఫాలో అవుతూ ఏదో ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఈ ప్రాక్టీసెస్ కంటే ముందు మీ బాడీని ఫుల్ వార్మప్ చేయాలి. మీరు ఆల్రెడీ ఆ కేటగిరీలో ఎక్సర్సైజ్, స్పోర్ట్స్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి బాడీని ఫుల్ వార్మప్ చేస్తే మీ బాడీ రెడీ అవుతుంది. సెకండ్ ఏంటి అంటే, ఇప్పుడు నేను యోగా టీచర్ని, చెప్పబోయే ప్రాక్టీసెస్ అన్నీ కూడా యోగాకు సంబంధించింది కాబట్టి మీరు పన్నెండు రౌండ్ల సూర్య నమస్కారాలు చేయండి. ఎప్పుడు ఈ ప్రాక్టీస్ కంటే ముందు చేసేసి అప్పుడు ఈ ప్రాక్టీస్ చేయండి. కంపల్సరీ మీరు ఒక అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు, మీ పొట్ట సన్నబడడం చూస్తారు. ఇంకొక చిన్న ఎక్స్ట్రా టిప్ ఏంటంటే, మీ డిన్నర్ని వీలైనంత ముందుకు లాగండి. మీకు వీలైతే ఆరు నుంచి ఆరున్నర, ఏడు, మ్యాక్సిమం ఏడున్నర లోపు కంప్లీట్ చేయాలి. ప్లస్ మీ డిన్నర్లో మీరు తీసుకునే ఆహారము చాలా తక్కువగా సింపుల్ అయి ఉండాలి. ఓకేనా? డిన్నర్ చాలా తక్కువగా సింపుల్గా ఉంటే మన నిద్ర అనేది వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవ్వాలి. ఎందుకంటే ఈ డైజెషన్ అనేది తీసుకున్న ఆహారం కొంచెమే ఉందనుకోండి, ఆ శక్తి కొంచెమే యూటిలైజ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది, డైజెషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. మిగతాదంతా కూడా మన హీలింగ్ మీద, వెయిట్ లాస్ మీద పని అవుతుంది. ఒకవేళ మీరు ఫుల్గా ఆహారం తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రాత్రి రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు గంటల వరకు కూడా మన శక్తి మొత్తం ఆ నిద్రలో డైజెషన్ మీదనే పడుతుంది. కాబట్టి అలాంటి తప్పు చేయొద్దు. మనం తొమ్మిది గంటలకో పది గంటలకో పడుకుంటే పది పదకొండున్నర లోపు ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి. సో వన్ అండ్ హాఫ్ అవర్లో మీ డైజెషన్ ప్రాసెస్ యొక్క ఎనర్జీ మొత్తం కంప్లీట్ అవ్వాలి అని అంటే మీరు తక్కువ తీసుకోవాలి ఫుడ్. ఇప్పుడు చూడండి, నేను పడుకొని చూపించే ఆసనాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి.
సో మీ రెండు కాళ్ళు దగ్గర దగ్గరగా పెట్టండి. ఇప్పుడు ప ఇప్పుడు చేసే ఆసనాలన్నీ ఇలా పడుకొనే చేస్తాం. ఒక నాలుగు నుంచి ఐదు చేద్దాం. సో మీ రెండు చేతుల్ని ఇలా థైస్ కింద పెట్టుకోండి, లేకపోతే మీకు బ్యాక్ పెయిన్ లాగా అనిపిస్తుంది. సో అది రావద్దు అంటే చేతులు ఇలా కింద పెట్టుకోండి. ఒకవేళ మీకు చాలా అలవాటు అయింది అనుకోండి, అప్పుడు చేతులు లేకుండా తల కింద కూడా చేతులు పెట్టుకోవచ్చు. ఫస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే, మళ్ళీ అంత వార్మప్ చేసినా ఇది కూడా వార్మప్ లాంటిదే. ఫస్ట్ ఎడమ కాలు ఫోల్డ్ చేసుకొని కుడి కాలు స్ట్రైట్గా ఉంచండి. ఇప్పుడు మీ కుడి కాలుని అప్ అండ్ డౌన్ చేయండి. చూడండి, నైంటీ డిగ్రీస్ డౌన్. డౌన్ వచ్చినప్పుడు చూడండి, నా హీల్ నేలకు టచ్ అవ్వట్లేదు. టూ డౌన్, త్రీ డౌన్. ఓకేనా? ఒక ట్వంటీ టైమ్స్ చేయాలి. తర్వాత left leg up down, two down, three down, fold. Twenty times చేయాలి. అసలు ఈ ప్రాక్టీస్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ పొట్ట అనేది నెక్స్ట్ చేయబోయే ప్రాక్టీసెస్ అన్నిటికీ రెడీ అవుతుంది. పొట్టతో పాటు మీ బ్యాక్ కూడా రెడీ అవుతుంది, లేదంటే మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది. సో సెకండ్ ప్రాక్టీస్ చూడండి, ఇంపార్టెంట్ ప్రాక్టీస్. రెండు కాళ్ళు స్ట్రైట్ చేసి మీ కుడి కాళ్ళని ఒక థర్టీ డిగ్రీస్ నుంచి ఫార్టీ డిగ్రీస్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసి పెద్ద జీరో రాయండి, బిగ్ సర్కిల్. చూడండి, బిగ్ జీరో. ఎంత వీలైతే అంత పెద్ద సున్నా రాయాలి. Make a big circle. Okay, fifteen times clockwise, fifteen times anti clockwise. ఒకవేళ మీకు కుదరకపోతే ten times clockwise, ten times anti clockwise. చూడండి. సో ఇది కూడా మీకు ఎక్కువగా కష్టంగా ఉండదు. ఇది చాలా చాలా ఎఫెక్టివ్. ఈజీగా వెయిట్ తగ్గుతారు, ముఖ్యంగా పొట్ట తగ్గుతుంది. So same thirty to forty degrees left leg up, big circle. చూడండి, క్లాక్ వైజ్ పెద్ద జీరో రాస్తున్నాం చూడండి, యాంటీ క్లాక్ వైజ్. ఓకేనా? సో టెన్ టు ఫిఫ్టీన్ మీరు రైట్ లెగ్ క్లాక్ వైజ్ ఎన్ని చేస్తారో యాంటీ క్లాక్ వైజ్ అన్నీ చేయాలి. సేమ్ లెఫ్ట్ లెగ్ కూడా క్లాక్ వైజ్ ఎన్ని చేస్తారో అన్నే క్లా అన్నే చేయాలి. సో రైట్ టెన్ చేస్తే లెఫ్ట్ టెన్, రైట్ ట్వెల్వ్ చేస్తే లెఫ్ట్ ట్వెల్వ్ చేయాలి. సో రెండు ప్రాక్టీస్ అయిపోయింది కదా. మూడో ప్రాక్టీస్ మూడో ప్రాక్టీస్ అనేది కూడా కొంచెం సింపుల్గానే ఉంటుంది చూడండి. సైక్లింగ్ గుర్తుంది కదా, మనం సైకిల్ తొక్కాలన్నమాట. ఇది కూడా ten to twelve clockwise, ten to twelve anti clockwise. So first మూడు ప్రాక్టీస్లు కూడా ఇంచుమించు వార్మప్ చేసినట్టే ఉంటుంది. పొట్టని ఈజీగా ప్రిపేర్ చేస్తుంది. ఎడమకాలు వన్ టూ త్రీ, మళ్ళీ reverse, three two one, relax. So ఈ ఫస్ట్ మూడు ప్రాక్టీసెస్ చేసిన తర్వాత ఇలా రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్లో ఏంటి, రెండు కాళ్ళని ఇలా పట్టేసుకొని రిలాక్స్గా ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ చేయబోయే ప్రాక్టీసెస్కి మనకు కొంచెం రిలాక్సేషన్ అవసరం. దీని తర్వాత రెండు కాళ్ళు స్ట్రైట్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు రెండు కాళ్ళతో చేస్తాం. చూడండి, రెండు చేతుల్ని థైస్ కింద పెట్టేసుకొని రెండు కాళ్ళు thirty or forty degrees lift చేసి బిగ్ సర్కిల్. చూడండి, పెద్ద జీరో రాయాలి. మళ్ళీ రివర్స్, ఇది కూడా ten to twelve clockwise, ten to twelve anti clockwise చేయాలి. ఫస్ట్ మూడు ప్రాక్టీసెస్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకున్నాం కదా, ఇప్పటి నుంచి ప్రతి ప్రాక్టీస్ తర్వాత రెస్ట్ తీసుకోవాలి, అది అవసరం. సో మీరు హగ్ చేసుకుంటారా, లేదంటే ఇలా ఫ్రీగా రిలాక్స్గా మూవ్ చేస్తారా, లేకపోతే అలానే మధ్యలో ఉంటారా, లేకపోతే కాళ్ళు ఫోల్డ్ చేసుకొని రిలాక్స్ అవుతారా, మీ ఇష్టం. ఏం చేస్తే మీకు బ్యాక్ రిలాక్స్గా ఉందో ఆ ప్రాక్టీస్ చేయాలి. ఎన్ని సెకండ్లు? ట్వంటీ టు థర్టీ సెకండ్స్ చాలు, అంతకంటే ఎక్కువ చేయొద్దు, ఎందుకంటే మన బాడీ కొంచెం హీట్లోనే ఉంది, కంటిన్యూ చేయాలి. సో నెక్స్ట్ ప్రాక్టీస్ ఏంటి? నెక్స్ట్ ప్రాక్టీస్ ఏంటి అంటే రెండు కాళ్ళు స్ట్రైట్గానే ఉంచి రెండు చేతుల్ని థైస్ కింద పెట్టేసుకొని, ఇవన్నీ మీకు తెలిసినాయి, కాకపోతే ఒక ఆర్డర్లో మనం నేర్చుకుంటున్నాం. రెండు లెగ్స్ నైంటీ డిగ్రీస్ అప్, రెండు హీల్స్ డౌన్, బట్ నేలకు టచ్ అవ్వద్దు. చూడండి, two down, three down. Okay, so ఈ ప్రాక్టీస్ని మనం ట్వంటీ టైమ్స్ చేయాలి. మన బాడీ ట్వంటీ చేయడానికి సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే దీంట్లో యాంటీ క్లాక్ వైజ్లు క్లాక్ వైజ్ లేదు. సో కంపల్సరీ ట్వంటీ చేయాలి. సో మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఫస్ట్ త్రీ వార్మప్స్ ఎలా చేస్తామో దాని తర్వాత త్రీ మెయిన్ ప్రాక్టీసెస్ అలా చేస్తున్నాం. టోటల్ సిక్సే, ఇంకొకటి ఉంది. ఓకే, సో దీని తర్వాత కూడా చూడండి, ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ నేను రెస్ట్ తీసుకున్నాను. దీని తర్వాత ప్రాక్టీసు, రెండు చేతుల్ని థైస్ కింద పెట్టుకోండి, రెండు కాళ్ళతో ఒకేసారి సైక్లింగ్. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ట్వంటీ. ఓకేనా? లేదంటే ఫిఫ్టీన్, ఎందుకంటే దీంట్లో యాంటీ క్లాక్ వైజ్ కూడా ఉంది కదా. ఇలా చేసేసిన తర్వాత మంచిగా రెస్ట్ తీసుకొని చేతుల్ని ఇలా సైడ్కి పెట్టి హిప్స్ లిఫ్ట్ చేయాలి. ఇది రెస్టింగే.
మీరు పొట్ట కోసం ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో అది పొట్ట తగ్గుతుంది. ఎట్ the same time కొంచెం బ్యాక్లో స్ట్రెయిన్ ఇస్తుంది. మధ్య మధ్యలో ఇలాంటి రిలాక్సేషన్ చేసుకోవాల్సిందే, లేదంటే మీకు డే మొత్తం కొంచెం బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది. ఇది చేసుకున్నారనుకోండి ఫ్రీ అయిపోతుంది. దీని తర్వాత రెండు కాళ్ళు స్ట్రైట్ పెట్టేసి కొద్దిసేపు ఐదు నుంచి పది నిమిషాలు ఏదైనా చిన్న మ్యూజిక్ పెట్టుకొని మీరు శవాసనం చేసేయాలి. శవాసనం చేయడం వల్ల బాడీ మొత్తం రెజ్యువినేట్ అయిపోతుంది. ఓకే, సో ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేద్దాం. చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లో ఎక్కువ మన గైడెన్స్ అవసరం లేకుండా ఈ చిన్న చిన్న సింపుల్ ప్రాక్టీసెస్ని మనం చేసుకోవాలి. అయితే గుర్తుంచుకోండి, వెయిట్ లాస్ అనేది ఇలా చేయగానే ఇలా రాదు. మీరు యూట్యూబ్లో రకరకాల థంబ్లైన్ చూస్తారు, రెండు రోజుల్లో పొట్ట తగ్గిపోతుంది, ట్వంటీ కేజెస్ తగ్గుతారు. అది జస్ట్ ఫర్ అటెన్షనే, అది అలాంటి ఏమీ ఉండవు. ఎందుకు అని అంటే మనం ఏం మందులు వేసుకోవట్లేదు, ఆపరేషన్లు చేసుకోవట్లేదు, మన శరీరాన్ని మన శక్తిని ఉపయోగించుకొని మాత్రమే చేస్తున్నాం. అయితే క్విక్ రిజల్ట్ అనేది రావాలి అని అంటే మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. రిజల్ట్ అనేది ఇరవై ఇరవై రో ఇరవై ఐదు రోజుల తర్వాత చూడడం ప్రారంభించండి. వెయిట్ అనేది అమాంతం తగ్గకున్నా మీరు సన్నబడము, పొట్ట తగ్గడం మాత్రం మీరు గమనిస్తారు. అయితే ఫస్ట్ కేటగిరీ వాళ్ళ కోసం చూడండి, కొత్తగా మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, మంచి ఆరోగ్యం అనేది పొందాలనుకున్నా ఈ కింద వచ్చే మా నంబర్కి కాల్ చేయండి. మీకు రైట్ గైడెన్స్ ఇచ్చి మీకు ఏబిసిడి అంటే బేసిక్స్ నుంచి కూడా ఒక మంచి గైడెన్స్లో మీకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీ యొక్క కంఫర్ట్ని బట్టి మేము యోగా క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తాం, గ్రూప్ క్లాసెస్ని. కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you, have a great day.